బుడమేరు వాగు వరదల సమయంలో నగరపాలక సంస్థ నిధులను కమిషనర్ పులి శ్రీనివాసులు ఖర్చు చేసిన విషయంపై బహిరంగ చర్చకు రావాలని మేయర్ కావటి మనోహర్ నాయుడు సవాల్ విసిరారు. ఈ మేరకు సోమవారం deputy mayor Diamond Babu Y C P కార్పొరేటర్లతో కలిసి కలెక్టర్ నాగలక్ష్మిని కలిసి ఫిర్యాదు చేశారు. కలెక్టర్ తో భేటీ అనంతరం మేయర్, డిప్యూటీ మేయర్ మీడియాతో మాట్లాడారు. నగర కమిషన్ నిధులు ఖర్చు విషయంలో ఆధారాలు చూపించలేక కేవలం తనకు అధికారం ఉందని ఇష్టారాజ్యంగా ఏం చేసినా చెల్లుతుంది అన్నట్టు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. కమిషనర్ చేస్తున్న ఆరోపణకు తమ దగ్గర స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని తెలిపారు. బహిరంగ చర్చకు ఎప్పుడో పిలిచినా తాము చేసిన ఆరోపణలపైన కూడా ఆధారాలతో సహా నిరూపిస్తామని చెప్పారు. ఆధారాలు చూపలేని పక్షంలో ఎటువంటి చర్యలు తీసుకున్నా కట్టుబడి ఉంటామని వారు వెల్లడించారు.
నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులుగా ఈరోజు గౌరవ గుంటూరు జిల్లా కలెక్టర్ గారిని మేము కలవటం కూడా జరిగింది. మేడం గారికి మేము రెండు విషయాలపై మేము మేడం గారితో చర్చించి ఆమె ఒక లెటర్ రూపేణా మేము మా యొక్క అభ్యర్థనను కూడా మేడం గారికి కూడా ఇవ్వటం కూడా జరిగింది. మొదటి అంశము, బుడమేరు వరదల సహాయార్థం గుంటూరు నగర పాలక సంస్థ నుంచి తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల కమిషనర్ అవినీతి భాగవతానికి సంబంధించి సమగ్రమైనటువంటి దర్యాప్తు చేపించండి, సమగ్రమైనటువంటి నివేదిక తెప్పించుకోండి. ఎందుకంటే మేము ఎన్నిసార్లు కౌన్సిల్ సమావేశంలో చర్చించాలన్నా కూడా ఆయన చర్చించేటువంటి పరిస్థితి కల్పించకుండా మొన్న నాలుగవ తేదీన హుటాహుటిన సభని వదిలేసి బయటికి వెళ్ళిపోవటం, తర్వాత జరిగినటువంటి పరిణామాలు మొత్తం కూడా మీ అందరికి కూడా తెలుసు. తర్వాత ఎనిమిదవ తేదీన వాయిదా పడినటువంటి సమావేశం నిర్వహించండి అని చెప్పేసి మేము కమిషనర్ గారికి లిఖితపూర్వకంగా మేము తెలియజేశాం. పదిహేడవ తారీఖు నిర్వహించండి, పండగ సెలవులు అయిపోయిన తర్వాత అని చెప్పేసి ఆ లెటర్లో రాసి కమిషనర్ గారి పేషీకి, అదేవిధంగా కమిషనర్ గారికి మెయిల్కి, వాట్సాప్ ద్వారా ఆయనకి సమాచారం అందించడం జరిగింది. పదహారో తారీఖున స్టాండింగ్ కమిటీ ఎన్నికలు నిర్వహించడం జరిగింది.
ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లు అందరం కూడా కలెక్టర్ గారిని కలిసి స్టాండింగ్ కమిటీ మీద మాట్లాడటం జరిగింది. స్టాండింగ్ కమిటీ విషయంలో కమిషనర్ గారి ఆధ్వర్యంలో అడిషనల్ కమిషనరు ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా ఉండటం అనేది చిత్తశుద్ధితో ఎన్నిక జరగదు అనే అంశాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఈ విషయంలో కలెక్టర్ గారు కూడా నాకున్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని చూసుకొని దాన్ని బట్టి నేను ఏమి నిర్ణయం తీసుకోవాలో కూడా చెప్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుందంటే కమిషనరు తన రూల్స్ని విధుల్ని పూర్తిగా విస్మరించేశారు. నాలుగో తారీఖు కౌన్సిల్ మీటింగ్ దగ్గర నుంచి ఈ రోజు వరకు జరిగిన ప్రక్రియ మొత్తం కూడా ఆయన మాట్లాడుతున్న విధానం అంతా కూడా మేము ఈరోజు ప్రజాప్రతినిధులుగా మేయర్ గారు, నేను, మా తోటి కార్పొరేటర్లు అందరం కూడా అడుగుతా ఉన్నాం. ఆయన మాట్లాడిన ప్రతి అంశం మీద చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. ప్రతి విషయంలో కూడా ఈ రోజు దాకా మాట్లాడిన మీడియాలో మాట్లాడిన ప్రతి విషయం మీద మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఆయన చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికి ఆయన సిద్ధంగా ఉంటే ఆయన ఎప్పుడైనా ఎక్కడైనా కౌన్సిల్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే ప్రతి అంశం మీద మేము కూలంకషంగా ఆయన మాట్లాడిన ప్రతి దాని మీద కూడా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట నేను, ఆయన మాట్లాడే ప్రతి మాట అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు. మా స్టాఫ్కు సంబంధించిన అబద్ధాలు మాట్లాడుతున్నాడు.